Hi friends, welcome to Telugu web plus. భారత సరిహద్దులెప్పుడూ పాకిస్తాన్ అరాచక దాడులతో దద్దరిల్లుతూనే ఉంటాయి. ప్రతి విషయంలోనూ పుల్లలు పెడుతూ ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా తన నీచ బుద్ధినే చూపిస్తోంది దాయాది దేశం. అలాంటి దేశంలో bahubali 2 సినిమా విడుదలైంది. విడుదలవడమే కాదు, అక్కడ కూడా సునామీని సృష్టిస్తోంది. ఇటీవలే భారత సినిమాలపై నిషేధాన్ని ఎత్తేసిన పాకిస్తాన్లో బాహుబలి సినిమా విడుదలైంది. లాహోర్, కరాచీ వంటి ప్రధాన నగరాలతో పాటు పలు పట్టణాల్లోని 100 స్క్రీన్లపై సినిమా విడుదలైంది. హిందూ సంప్రదాయాన్ని ప్రతిబింబించే సినిమా అయినప్పటికీ పాకిస్తాన్లోనూ దానికి విపరీతమైన ఆదరణ లభిస్తోంది. సినీ అభిమానులు థియేటర్ల వద్ద క్యూలు కట్టేస్తున్నారని అక్కడ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేస్తున్న వర్గాలు చెబుతున్నాయి. సినిమా థియేటర్లు హౌస్ఫుల్ కలెక్షన్లతో కళకళలాడిపోతున్నాయని డిస్ట్రిబ్యూటర్లు చెప్పారు. వాస్తవంగా పాకిస్తాన్లో భారత సినిమాలకు సెన్సార్ కట్లు ఎక్కువగా పడుతుంటాయని, కానీ bahubali 2 విషయంలో మాత్రం పాక్ సెన్సార్ బోర్డు మినహాయింపునిచ్చిందని, కనీసం ఒక్క కట్ కూడా లేకుండా అక్కడ సినిమాకు యూ సర్టిఫికేట్ను ఇచ్చారని అంటున్నారు. అక్కడ సినిమా 6 కోట్ల రూపాయల వరకు వసూళ్లు దక్కించుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ఆ స్థాయి వసూళ్లు వస్తే మాత్రం సినిమా సూపర్ హిట్టేనని అంటున్నారు. ఇక ఆ సినిమాపై అక్కడ ఎంతలా క్రేజ్ పెరిగిపోయిందంటే టీవీ ఛానల్లోనూ ప్రముఖ నటీనటులతో బాహుబలి డిబేట్లు నిర్వహిస్తున్నారు. అక్కడ థియేటర్ల వద్ద రషెస్ను ఫిల్మ్ క్రిటిక్ ఉమేర్ సంధు ట్విట్టర్లో ఫోటోల ద్వారా తెలియజేశాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.